ఐఐటి తిరుపతికి ఆగస్టు తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పనులు ప్రారంభించారు ఎన్ఐటి తాడపల్లి గూడెంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నూట డెబ్బై రెండు ఎకరాలు విశాఖలో ఐఐఎంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో రెండు వందల నలభై ఎకరాలు భూములు సెంట్రల్ వర్సిటీ అనంతపురానికి ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నాలుగు వందల తొంభై ఒక ఎకరాలు ఐషర్కు రెండు వందల యాభై ఐదు ఎకరాలు ట్రిపుల్ ఐటీలకు కూడా భూములు అప్పట్లోనే కేటాయించారు యుద్ధ ప్రాతిపదికన భూములు కేటాయించడమే గాక కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు పనుల పురోగతిని ఆనాడు ప్రతి నెల ముఖ్యమంత్రి సమీక్షించారు అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా విభజన చట్టంలో ఉన్న విద్యా సంస్థలను కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు పనులను పూర్తి చేసేందుకు చిత్తశుద్ధితో కృషి చేశారు ఆయా విద్యా సంస్థలకు పెండింగ్లో ఉన్న రోడ్లు తాగునీరు ఇతర మౌలిక సదుపాయాల సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తాం అధ్యక్ష మీరు ఒకసారి లో చూస్తే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఆగస్ట్ తొమ్మిది రెండు వేల పదహారులోనే భూములు కేటాయించి పనులు కూడా ప్రారంభించే విధంగా చేస్తాం జరిగింది అధ్యక్ష ఐఎం విశాఖపట్నానికి వచ్చే గల ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులోనే ఆనాడు రెండు వందల నలభై ఎకరాలు భూమి ఇస్తాం జరిగింది అధ్యక్ష ఐజర్ కోతి మీరు చూస్తే డిసెంబర్ పదిహేడు రెండు వేల పదిహేనులోనే రెండు వందల యాభై ఐదు ఎకరాలు ప్రభుత్వం ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇంకా ఎన్ఐటి తాడేపల్లిగూడెం వచ్చే గల నూట డెబ్బై రెండు ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు పేల పదహారులో ఇస్తాం జరిగింది అధ్యక్ష ఇంకోటి ట్రిపుల్ ఐటీ డిఎం గల నూట యాభై ఒక ఎకరాలు మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదహారు లో ఇస్తాం జరిగింది ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ అనంతపురం నాలుగు వందల తొంభై ఒకటి ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదార్ లో ఇస్తాం జరిగింది నాడు యుద్ధ ప్రాతిపదికంగా కేవలం భూములకు కేటాయిస్తం కాదు పనులు జరుగుతున్నాయి జరగట్లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏంటనేది ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసేవారు అధ్యక్ష మీరు గారు అధ్యక్ష గతంలో పిఆర్ఆర్ డి మంత్రిగా చేశారు ఉపాధి హామీ అనుసంధానం ఎట్లా చేయాలి దాని అన్నిట్లో ఎట్లా చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున రివ్యూ కూడా చేశారు అధ్యక్ష ఇట్లా అన్ని పనులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటారు అధ్యక్ష సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి వచ్చే కొంచెం డిలే అయ్యగల ప్రభుత్వాలు మారినాయి ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఒక భూమికి ఐడెంటిఫై చేసాం కేటాయించాం కానీ ఎక్కడ రాజకీయంగా క్రెడిట్ వస్తుందని చెప్పి మళ్ళీ వేరే భూమి లక్ష్యం చేశారు దానివల్ల ఐదు సంవత్సరాలు కాలయాపన్ చేశారు అధ్యక్ష ట్రైబల్ యూనివర్సిటీ మన ప్రభుత్వ అధికారులకు వచ్చినా చాలా స్పష్టంగా లేదు ఎక్కడైతే ఫైనల్ చేసా అక్కడిని ముందకు వెళ్దాం అని చెప్పి అధ్యక్ష ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తా సభకి నేను ఆమెస్తున్నాను అధ్యక్ష పెద్దలు బుచ్చే చౌదరి గారు బోండోమా గారు చెప్పినట్లు అధ్యక్ష ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్న విషయం వాస్తవం అధ్యక్ష తాగునీరు కానివ్వండి రోడ్లు కానివ్వండి ఈ సమస్య ఉన్నాయి నా దృష్టి కూడా అధికారులు తీసుకొస్తాం జరిగింది అది తప్పనిసరిగా సంస్థలతో నేను ఇంటెక్ కానివ్వండి మ్యాన్ పవర్ కూడా డిస్కస్ చేసి తప్పనిసరిగా ఎట్లా టేకప్ చేయాలి చేస్తాం పెద్దలు బుచ్చే చౌదరి గారు ఏకంగా రాజమండ్రి ఏమైనా చేస్తే బాగుంటుందని కోరుతూ జరిగింది అది ఆల్రెడీ ఒక ఆలోచనలో ఉన్నాం తొందరలోనే మీతో చర్చించి ఎట్లా చేద్దాం అనేది